పేరెంటింగ్ అంటే ఏంటి? పిల్లల పెంపకం అనేది ఎవరూ చదివే ఒక కోర్స్ కాదు, ఒక సబ్జెక్టు కాదు. పిల్లల్ని ఇలాగే పెంచాలి అని నిర్దిష్టమైన ప్రణాళిక ఏమీ లేదు. వాళ్ళ వాళ్ళ సంస్కృతి సంప్రదాయాల మీద, జీవనశైలుల మీద పిల్లల పెంపకం ఆధారపడి ఉంటుంది. ప్రతి పిల్లవాడు తనకు తానే ప్రత్యేకం. ఒకే ఇంట్లో పుట్టిన పిల్లలైనా ఏ ఇద్దరూ ఒకేలా ఉండరు. అలాంటప్పుడు పిల్లలందరి పెంపకం తీరు ఒకేలా ఉండడం ఎలా కుదురుతుంది? ఏ పిల్లల్ని ఎలా పెంచాలి అని తల్లిదండ్రులే గమనించుకోవాలి. ఇదే విషయం మీద చాలామంది పేరెంట్స్ మా దగ్గరకు వస్తారు. పిల్లల కన్నా ముందు మీకే కౌన్సిలింగ్ అంటే వాళ్ళు ఒప్పుకోరు, వాళ్ళకి నచ్చదు. ఒకే చెట్టుకి కాసిన పళ్ళన్నీ ఒకేలా ఉండవు, ఒకే రుచిలో ఉంటాయా? లేదు కదా. పిల్లలు కూడా అంతే. ఒక్కో పిల్లవాడికి ఒక్కో స్టైల్ ఉంటుంది. కొంతమంది పిల్లలకి బుజ్జగిస్తూ చెప్తే వింటారు, ఇంకొందరికి వివరంగా చెప్పాల్సి వస్తుంది, మరికొంతమంది ఉదాహరణలతో చెప్తే వింటారు. ఇంకా చాలామంది పిల్లలైతే మరీ మొండిగా ఉంటారు. వారికి శతవిధాలుగా చెప్పినా వినరు. నేను చెప్పిన మాట తప్పనిసరిగా వినాలి అంటే అసలు ముందే వినరు. ఇప్పుడు మేము మీకు చెప్పే సూచనలన్నీ మీకు మార్గదర్శనం చేయడానికి. వీటిని ఆధారంగా తీసుకుని తల్లిదండ్రుల పిల్లలను అర్థం చేసుకోవడంలో పిల్లలకు తగినట్లు మార్పులు చేసుకోవాలి. పిల్లల వయసుకు మీరే వెళ్ళి వారి భావాలను అర్థం చేసుకుని తగిన రీతిలో వాళ్ళకి ప్రవర్తన నేర్పించాలి. మంచిదైనా చెడ్డదైనా ప్రతి చిన్న అంశము చిన్నారుల మనసులో ఒక చెరగని ముద్రగా జీవితాంతం గుర్తుండిపోతుంది. ఆ సంఘటనల, ఆ జ్ఞాపకాల ప్రభావమే భవిష్యత్తులో వారి వ్యక్తిత్వాన్ని నిర్దేశిస్తుంది. తల్లిదండ్రుల పెంపకాన్ని బట్టి పేరెంటింగ్ని నాలుగు రకాలుగా చెప్తున్నారు. అవి authoritarian parenting, authoritative parenting, permissive parenting and uninvolved parenting. ఈ నాలుగు రకాల ప్రభావాలు ఎలా ఫలితాలను ఇస్తున్నాయో ఒకసారి చూద్దాం. అథారిటేరియన్ పేరెంటింగ్: పిల్లలకి ఏమైనా పని చెప్తే అది ఎలా చేయాలి అనేది చెప్పరు. ఆ పని చేయడం పిల్లలకి ఇష్టమున్నా లేకున్నా వాళ్ళు చేయాల్సిందే. వాళ్ళు చాలా ఆధిపత్యం చూపిస్తూ పిల్లలను మాటి మాటికి కొట్టడం, తిట్టడం చేస్తారు. నేను చెప్పాను కాబట్టి నువ్వు చేయాలి అన్న మనస్తత్వం ఉంటుంది. అథారిటేటివ్ పేరెంటింగ్: పిల్లల భావోద్వేగాలను చక్కగా అర్థం చేసుకుంటూ వాళ్ళకి ఎప్పుడు ఏది అవసరమో అది మాత్రమే వాళ్ళకి అందిస్తూ ఉంటారు. తల్లిదండ్రులు తమ పిల్లల మాటలు వింటూనే వాళ్ళకి అర్థమయ్యే పరిమితులు కూడా విధిస్తారు. పర్మిసివ్ పేరెంటింగ్: ఇటువంటి పెంపకం అవలంబిస్తున్న తల్లిదండ్రులు తమ పిల్లలను అతిగా అర్థం చేసుకుని ఎంత పెద్ద పొరపాట్లు చేసినా చిటికలో వాళ్ళని క్షమించేస్తారు. దీని వలన పిల్లలకు అధికంగా స్వాతంత్రం ఇచ్చి వాళ్ళని తప్పుదోవ పట్టిస్తున్నారు. అండ్ అన్ఇన్వాల్వ్డ్ పేరెంటింగ్: పిల్లలు ఏమి చదువుతున్నారు, వాళ్ళకి ఏం కావాలి, ఇటువంటివి అసలు పట్టించుకోరు. కుటుంబంలో అందరూ యాంత్రికంగా బ్రతుకుతూ ఉంటారు. అసలు పిల్లలతో గడపడానికి కొంత సమయం కూడా కేటాయించరు. దీని వలన పిల్లలు ఒంటరితనానికి గురి అవుతారు. ఈ రోజుల్లో చాలామంది తల్లిదండ్రులు మా కాలంలో ఇవి లేవు కదా, ఉన్నా మాకు కొనుక్కునే స్తోమత ఉండేది కాదు, నా పిల్లలు అలా అనుభవించకూడదు, నేను సంపాదించేది వారి కోసం, పిల్లల కోసమే కదా, ఎవరి కోసం అనే భావనతో అవసరం ఉన్నా లేకపోయినా వాళ్ళు అడిగినంత డబ్బు ఇచ్చేస్తున్నారు. దీనివలన వాళ్ళకి డబ్బు విలువ తెలియడం లేదు. పిల్లలు పెరిగే కొద్దీ చాలా పెద్ద సమస్యలు పరిగణిస్తుంది. వాళ్ళు అడిగినదల్లా ఇవ్వకుండా పిల్లలకి ఎప్పుడు ఏది అవసరం అని ఆలోచించి వాళ్ళకి కూడా ఆ విషయం విడమర్చి చెప్పాలి. ఇలా చేస్తే వాళ్ళకి కూడా కొంత విచక్షణ అలవాటు అవుతుంది. అలాగే చిన్నప్పటి నుంచి వాళ్ళని సొంతగా పని చేయనీయక, సొంతగా నిర్ణయాలు తీసుకొనీయక తల్లిదండ్రుల మీదనే ఆధారపడేటట్టు చేస్తున్నారు. ఈ ఆధారపడటం వల్ల అలవాటు వలన జీవితంలో చిన్న చిన్న వైఫల్యాలు కూడా తట్టుకోలేకపోతున్నారు. చిన్నతనం నుంచి ఏ దిగులు లేకుండా పెంచడం వలన సమస్యలు తట్టుకునే శక్తి ఉండడం లేదు ఎవరికి. అలా అని పిల్లల్ని గారాబం చేయవద్దని కాదు, కానీ జీవితంలో విజయాలు వైఫల్యాలు రెండూ వస్తూనే ఉంటాయి అనే వాస్తవాన్ని వారికి తెలియజేయాలి. కొంతమంది తండ్రి తల్లిదండ్రులు అయితే బయటకు ఆడుకోవడానికి వెళ్తే ఏదైనా దెబ్బలు తగులుతాయని, జరగరానిది ఏదో జరుగుతుందనే భయంతో తమ పిల్లల్ని బయటకు కూడా పంపించరు. కావాలంటే ఫ్రెండ్స్నే ఇంటికి తీసుకొచ్చుకోమంటారు. దీనివల్ల వారికి నలుగురితో కలవడం, పది మందితో గడపడం ఇష్టం ఉండదు. వ్యక్తుల మధ్య సంబంధాలు నెలకొల్పడం కూడా తెలియడం లేదు ఈ రోజుల్లో. కొంతమంది పిల్లలకు ఇంటికి బంధువులు వస్తే వారిని పలకరించడం కూడా రాదు. పైగా వాళ్ళ తల్లిదండ్రులు చెప్తారు ఏమని, మా పిల్లవాడికి చాలా మొహమాటం అండి, ఎవరితోనూ మాట్లాడడని చెప్తూ ఉంటారు. కానీ అలా వదిలేస్తే వారికి సామాజిక నైపుణ్యాలు తెలియవు. పిల్లలకి చిన్న చిన్న పనులు నెమ్మదిగా అలవాటు చేయాలి. భోజనం చేసేటప్పుడు గ్లాస్తో నీళ్లు తెచ్చుకోవడం, తిన్న కంచాన్ని బయట పెట్టడం, ఇప్పుడు మార్కెట్లో దొరుకుతున్న చిన్న చిన్న వెజిటేబుల్స్ కట్టర్స్తో కూరగాయలు తరగడం, ఇటువంటి పనులు వయసుకు తగ్గట్టు నేర్పించాలి. ఇలాంటి చిన్న చిన్న పనులే వాళ్ళకి పెద్ద పనులు నేర్చుకోవడానికి ఆసక్తి కలిగిస్తాయి. ఇలా ఎన్నో చిన్న అంశాలు వారు సరైన దారిలో ఎదిగేందుకు దోహదం చేస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు మరిన్ని వివరాల కోసం డిఎం చేయండి. Thank you.